హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ అతనితో కలిసిన రాత్రి ఎపిసోడ్ 94. విక్రమ్ కూడా ఫ్రెష్ అయ్యి వచ్చి అను ఒడిలో పడుకొని కూతురు తల నిమిరి, పాపకి ఇక పాలు ఆపేసి ఫుడ్ ఇంకా బాటిల్ మిల్క్ అలవాటు చేయవే, ఇంకా వీక్ అవుతావు పాప పాలు తాగితే అన్నాడు. పాపకి ఇంకా 1 ఇయర్నే ఉన్నాయి కదా విక్రమ్ గారు, ఇప్పుడే మానేస్తే ఎలా, తను ఊరుకుంటుందా అని అంది అను. మన అన్వికి తమ్ముడు ఇంత త్వరగా వస్తాడు అని మనం అనుకోలేదు కదే, నువ్విప్పుడు ఇద్దరిని కాదు మా ముగ్గురిని మేనేజ్ చేయాలి అంటే నీకు కూడా బలం ఉండాలి కదా, తను పాలు తాగితే ఇంకా వీక్ అవుతావు, ఫుడ్ ఇంకా బాటిల్ మిల్క్ అలవాటు చేసే, ఓకేనా? ఏం కాదులే, ఎక్కువగా ఏడిస్తే అప్పుడు ఇద్దువు కానీ లేకపోతే చాలా డల్ అవుతావు అంటూ తనని నన్ను ఇటు లోపల ఉన్నవాడిని చూసుకోవాలి నువ్వు అని అను బుగ్గలు లాగాడు విక్రమ్. చూసుకుంటానులేండి అని అను కూతుర్ని చూస్తూ, పాపని ఎవరు తీసుకెళ్లారు విక్రమ్ గారు అని అడిగింది. అవన్నీ ఆలోచించకు అని చెప్పాను కదా, పాప క్షేమంగా ఇంటికి వచ్చింది, అదంతా నేను చూసుకుంటాను కదా, అనవసరమైన విషయాలు ఆలోచిస్తూ ఆరోగ్యం పాడు చేసుకోకు అను. చెప్తున్నాను కదా, ఇప్పటి నుండి నువ్వు మా ముగ్గురిని చూసుకోవాలి అంటే నువ్వెంత స్ట్రాంగ్గా ఉండాలో చూడు, సరిగ్గా తిను, అర్థమయ్యిందా? అందుకే ఏం కాదు, ఏదో మనం కాస్త 2 నిమిషాలు పాపను చూడలేదు కాబట్టి పాపని మన కళ్ళ నుండి తప్పించారు, లేకపోతే అసలు ఇలా జరిగేది కాదు కదా, ఇక నుండి జాగ్రత్తగా ఉందాం, అవన్నీ ఆలోచించకు అని చెప్పాడు విక్రమ్. అలాగే విక్రమ్ గారు అని విక్రమ్ ముందు ఊ అనింది. కానీ పాప తప్పిపోయినప్పుడు అను ఎంత బాధపడిందో తనకి మాత్రమే తెలుసు. తల్లి కదా, తల్లి మనసు ఎలా ఉంటుంది? పైగా పాపని కిడ్నాప్ చేయాల్సిన అవసరం ఎవరికి ఉంది? ఎందుకు నా పాపని తీసుకుని వెళ్ళారు అని రకరకాలుగా అను ఆలోచిస్తూ ఉంటే విక్రమ్ అను తల మీద ఒక్కటి వేసి, ఇప్పుడే చెప్పాను కదా ఆలోచించొద్దు అని, ఇక నుండి నేను జాగ్రత్తగా ఉంటాను, మీకు ఏ లోటు రాకుండా చూసుకుంటాను, సరేనా? నాదే తప్పు ఇందులో అన్వి కనబడకుండా పోవడానికి, ఇంకేం లేదు, ఇక నుండి నేను చాలా జాగ్రత్తగా ఉంటాను. అలాగే మీరు ఎక్కడికి వెళ్ళినా మీ వెనక సెక్యూరిటీ ఉంటుంది, నువ్వు కూడా సెక్యూరిటీ లేకుండా బయటికి వెళ్ళొద్దు, అది కూడా హాస్పిటల్ అయినా సరే. ఇంకా ముందు ఏమీ జరగదు అనుకో, అయినా మన జాగ్రత్తలో మనం ఉండాలి కదా అని పాపని ఇటు ఇవ్వవే, తను పడుకుంది కదా అని పాపని బెడ్ మీద వేసి ఫుడ్ ప్లేట్ తీసుకువచ్చి అనుకి విక్రమ్నే భోజనం తినిపించడం స్టార్ట్ చేశాడు. విక్రమ్ తినిపిస్తూ ఉంటే అను తినేసి, మీరు కూడా తినండి విక్రమ్ గారు అంది. నేను తింటానులేవే, ముందు నువ్వు తిను అని అనుకి కడుపు నిండా తినిపించి విక్రమ్ కూడా 4 ముద్దలు తిని అతడి ఒడిలో అనుని పడుకోబెట్టుకొని జో కొడుతూ ఉన్నాడు. అను ఇంకా భయం భయంగానే పాప మీద చెయ్యి వేసి చూస్తూ ఉంటే, నన్ను నమ్మవా? పాపకి నీకు ఏం కాకుండా చూసుకునే బాధ్యత నాదే, నిజంగా నన్ను నమ్ము.
అన్వికి ఏం కాదు, ఇక పడుకోవే, పాప నీ దగ్గరే ఉంది కదా పడుకో అని విక్రమ్ అనుని బుజ్జగిస్తూ జోకొడుతూ ఉంటే అప్పుడు పడుకుంది అను. భార్య కూతురు పడుకున్నాక అప్పుడు కిందికి వచ్చాడు విక్రమ్. అప్పటికే అందరూ తలో ముద్ద తిని విక్రమ్ కోసమే హాల్లో కూర్చొని వెయిట్ చేస్తూ ఉంటే జరిగింది మొత్తం ఇంట్లో వాళ్ళకి చెప్పాడు విక్రమ్. దొంగ రాస్కెల్, వాడు జైల్లో నుండి రిలీజ్ అయ్యాడు అని తెలిసి కూడా మనం సైలెంట్గా ఉండడం తప్పయింది విక్రమ్. వాడు ఇంతకు తెగిస్తాడు అని అనుకోలేదు అన్నారు మహేంద్ర గారు. అది ఆడపిల్ల అయినా అసలు నీకోసం ఒక పాపని చంపడానికి ప్రయత్నించిందా? నిజంగా అది ఇప్పుడు నా ఎదురుగా ఉంటే దాన్ని నేనే చంపేసేదాన్ని అని మహేశ్వరి మంజుల గారు నేహ మీద కోపంతో ఊగిపోయారు. వాళ్ళిక జీవితంలో బయటకి రాలేరమ్మా జైలు నుండి. వాళ్ళేదైనా వెధవ పనులు చేస్తే ఎస్ఐ గారే వాళ్ళని చంపేస్తాను, ఎన్కౌంటర్లో లేపేస్తాను అని మాట ఇచ్చారు. ఇక వాళ్ళ గోల మనకు ఉండదులే అని విక్రమ్ చెప్పడంతో ఇక అప్పుడు అందరూ కూల్ అయ్యారు. ఎలా ఉన్నారా అని అను ఇంకా అన్వి పడుకున్నారా అని అడిగారు మంజులా గారు. హా అమ్మా, ఇప్పుడే వాళ్ళు పడుకున్నారు అని చెప్పాడు విక్రమ్. జాగ్రత్త నాన్న, ఉదయం నుండి ఏడుస్తూనే ఉంది కదా, మళ్ళీ రాత్రి లేస్తే భయపడతారేమో, నువ్వు వెళ్ళు వాళ్ళ దగ్గరికి అన్నారు మహేశ్వరి గారు. అలాగే అత్తయ్య వెళ్తాను, మీరందరూ భోజనం చేశారు కదా అని అడిగాడు విక్రమ్. మేమందరం తిన్నాంరా, నువ్వు తిన్నావా అని అడిగాడు జై. అనుకి తినిపించి నేను కూడా తినేశాను అన్నాడు విక్రమ్. అలాగే బావా, మరిక మేం వెళ్తాంరా ఇంటికి అన్నాడు జై. ఇంత రాత్రిపూట ఎందుకురా, ఉండండి ఇవాళ, రేపు వెళ్దురు గాని, రేపు ఆఫీస్కి వెళ్ళాక ఈవినింగ్ వెళ్దురు గాని అత్తయ్య ఉండండి ఇవాళ ఇక్కడే, మళ్ళీ ఇంట్లో ఉదయం ఎవరూ లేకపోతే అన్వి డల్ అయిపోతుంది, మళ్ళీ ఇల్లంతా బోసిపోయినట్టు ఉంటే ఏడుస్తుంది అనేసరికి ఇక మనవరాలి కోసం మహేశ్వరి కళ్యాణ్ గారు సరే అంటే కోడలి కోసం మోక్ష ఇంకా జై సరే అని ఆ రోజుకి అక్కడే ఉంటారు. ఇక అందరూ ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళడంతో విక్రమ్ వాటర్ తీసుకొని వాళ్ళ రూమ్లోకి వెళ్ళి వాటర్ బాటిల్ టేబుల్పై పెట్టి బెడ్ మీదకి వెళ్ళేసరికి తల్లి గుండెల్లో పూర్తిగా ఒదిగిపోయి అన్వి వాళ్ళ అమ్మని కరుచుకొని కనిపిస్తుంది. నా బంగారు తల్లి చాలా భయపడిపోయినట్టుంది, లేకపోతే ఒక్కతే ఆరామ్స్గా పడుకునేది, భయపడినట్టుంది, అందుకే వాళ్ళ అమ్మ దగ్గర పడుకుంది అని కూతురు తల నిమిరి ఇద్దరిని హత్తుకొని పడుకున్నాడు విక్రమ్. ఇక తల్లి తండ్రి మధ్యలో అన్వి చక్కగా నిద్రపోయింది. విక్రమ్ చేయి వేయగానే మెలకువ వచ్చిన అను, ఎక్కడికి వెళ్ళారు విక్రమ్ గారు అని అడిగింది. ఏం లేదే, మీ అన్న ఇంటికి వెళ్తాను అంటే ఈ నైట్కి ఇక్కడే ఉండమని చెప్పాను, రేపు వెళ్దురు గాని అంటే సరే అన్నారు.
అలాగే మన రూమ్లో వాటర్ లేవు కదా, వాటర్ తీసుకొచ్చాను అని చెప్పాడు విక్రమ్. అని అను మెల్లిగా లేచి వాష్రూమ్కి వెళ్ళి వచ్చి కాసిన్ని వాటర్ తాగి మళ్ళీ వచ్చి పాపకు పక్కన పిల్లోస్ పెట్టి విక్రమ్ని వెనుక నుండి హత్తుకొని పడుకుంది. పాప పక్కన కాకుండా అతడిని చుట్టుకోవడంతో అను చేతిని తీసుకొని ముద్దు పెట్టుకుంటూ ఏమైందే అని అడిగాడు మెల్లిగా విక్రమ్ ప్రేమగా. వద్దు అంటే తినిపించారు కదా, కడుపులో తిప్పినట్టు అవుతుంది విక్రమ్ గారు, నిద్ర పట్టట్లేదు, అంతా నీరసంగా తల తిప్పినట్టుగా అవుతుంది అంది అను. విక్రమ్ మెల్లిగా అను వైపుకు తిరిగి మార్నింగ్ వరకు ఓపిక పట్టవే, హాస్పిటల్కి వెళ్దాం, తగ్గిపోతుంది. ఏమైనా తీసుకురానా, లెమన్ వాటర్ కానీ జ్యూస్ కానీ తీసుకురానా అని అడిగాడు విక్రమ్. ఏం వద్దు, ఏది తాగాలి అనిపించట్లేదు అని అతడి ఎదపై ఒదిగిపోతూ మళ్ళీ ఇంత త్వరగా కన్సీవ్ అవుతాను అని అనుకోలేదు విక్రమ్ గారు అంది అను విక్రమ్ షర్ట్ బటన్స్ పట్టుకొని ఆడుతూ. నేను కూడా అనుకోలేదే నువ్వు నన్ను మళ్ళీ ఇంత త్వరగా ఇంకోసారి తండ్రిని చేస్తావు అని. చిన్నపిల్లాడిని చేసి అలా ఎలా చేయాలి అనిపించిందే నీకు అన్నాడు విక్రమ్ నవ్వుతూ. నేనేం చేయలేదు, అన్నీ మీరే చేశారు. అసలు వదిలిపెడతారా నైట్? అందుకే మళ్ళీ మీ కొడుకు కూడా త్వరగానే వస్తున్నాడు చూడండి. ఇప్పుడు మిమ్మల్నే భరించడం నా వల్ల కావట్లేదు అంటే ఇంకో బేబీతో ఇప్పుడు నేను ఎలా ఉండాలో ఏంటో అంది అను. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.